ఈరోజు మనము తిరువల్లూరు మహాపట్టణములో శ్రీ శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయ పద్ధతిలో గురు పూజ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం నుంచి మనము సభలు భజనలు జరుపుకుంటూ ఇప్పుడు వేదాంత మహాసభలు ఏర్పాటు చేసుకున్నాము. ఈ సభలో సాంప్రదాయ ప్రబోధను ప్రబోధించే గురువులు అనేక మంది ఆసీనులై ఉన్నారు. వారి పేర్లన్నీ నాకు బాగా తెలుసు. వాళ్ళ వ్యక్తిగతంగా, బోధపరంగా అన్ని కోణాల్లో నాకు బాగా మహాపరిచయము. మన దేవమ్మ జరిపే పూజా కార్యక్రమానికి వారికి ఎన్ని పనులున్నా వదులుకొని ఎంతో ప్రేమతో సమరస భావనతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అటువంటి సహృదయులు, విశాల హృదయులు, గురుసేవా ధురంధరులు, గురువాక్య పరిపాలన దక్షులైన గురువులందరి పాదపద్మములకు శిరసాన ద్వాదశ సాష్టాంగ దండ ప్రణామములు పేరు పేరున చెప్పుకుంటూ, సభా వేదిక ముందు సాంప్రదాయములు నిష్ణాతులు, అశరీరులు, అనహంకారులైన గురువులు ఎంతోమంది కూర్చొని ఉన్నారు. వారి పాదపద్మములందరికీ నా ద్వాదశ నమస్కారాలు చెప్పుకుంటూ, ఇంకా గురువే దైవేశ్వరుడని, గురువే పరమాత్మ స్వరూపుడని, గురువును భక్తి చేసే మహాభక్తులు ఈ కార్యక్రమానికి ఎంతోమంది వచ్చారు. వారందరికీ ఇష్టకామ్యార్థాల గురు కృపకు అన్ని కాలాలలో ఇహములు అష్టైశ్వర్య భోగఫలాలు అనుభవిస్తూ పరములో అశరీరులై అనహంకారులై ఉండే నిశ్చల సాంప్రదాయ ప్రబోధ వారికి అందించాలని, అందాలని సద్గురువును ప్రార్థిస్తూ, మేమెంతో అదృష్టవంతులము. ఎందుకంటే చిన్నతనము నుంచి ఇటువంటి అచల గురు సాంప్రదాయస్తులతో మమేకమై మా జీవిత కాలాన్ని అంతా కూడా హెచ్చిస్తూ పెద్దల ఆశీర్వచనములు పొందుతూ వారి సన్నిధానములు ఈ ప్రబోధలు వినడము, చెప్పడము మా జీవితానికి మహాభాగ్యంగా భావిస్తూ ఆ మహాభాగ్యాన్ని అన్ని కోణాలలో అన్ని కోణాలలో ఫలప్రదం సంపూర్ణంగా చేయాలనే సుసంకల్పంతో ఈ కార్యక్రమాలన్నీ మేము చాలా కాలం నుంచి చేస్తున్నాము. మీరందరూ రావడము, మా పైన కరుణించి మమ్మల్ని ఆశీర్వదించడము మహా పుణ్యభాగంగా పుణ్యంగా మేము భావిస్తాము. ఈ భాగ్య ఫలాలు సంపూర్ణంగా అనుభవిస్తున్నాము. ఇంత చక్కటి సహకారాన్ని అందించే మీతో మమేకమైపోవడము చాలా గొప్ప విషయంగా మేము అన్ని కాలాలలో ఇంకా ముందు సభలో ఎన్నో విషయాలు మన పెద్దలు మనకు తెలియజేశారు. వారందరికీ పేరు పేరున ద్వాదశి నమస్కారాలు చెప్పుకుంటూ, మా పూజలో నేను అధ్యక్షులుగా ఉండి మాట్లాడడం అంత ధర్మం కాదు. అయితే రాగాల స్వామి, విశ్వనాథ స్వామిల కోరిక మేరకు నేను తక్కువ మాట్లాడుతూ వారందరితో మాట్లాడింపజేస్తాము. ఈ సభల్లోనే మనము పూర్తిగా పరిపూర్ణ బోధ సిద్ధాంతాన్ని సంపూర్ణంగా తెలుసుకొని తరించలేము. ఎవరెవరు వాళ్ళ గురువు దగ్గర సాంగోపాంగంగా ఒక క్రమ పద్ధతిలో బోధను విన్నప్పుడే బోధ సంపూర్ణ ఫలాలు మనకు లభిస్తాయి. ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం వలన మనకు అనేక అనుభవాలు దొరుకుతాయి. మర్మాల కంటే ధర్మాలు ఇటువంటి పూజల్లో పాల్గొనడం వల్ల మనకు ఎక్కువ తెలియబడతాయి. మన గుణగణాలు ఎలా ఉన్నాయి, మనము చేసే పనులు ఎలా ఉన్నాయి, ఇతరులు ఎలా చేస్తున్నారు గురుసేవ, వాళ్ళతో పోలిస్తే మన సేవ ఎలా ఉంది అనేది, మరియు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మన పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది ఒక అవగాహన వస్తుంది. తద్వారా కూడా మనకు అనేక మర్మాలు ధర్మాలు అనుభవానికి వస్తాయనే భావనతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. మనమందరము గురువును విశ్వేశ్వరునిగా భావించి ఆ గురు సన్నిధానములో గురువు చెప్పే బోధలు వింటూ జీవితానికి చక్కగా అనునయం చేసుకోవాలనే భావనతో గురువును చేరి అన్ని మోక్షాల కంటే, అంటే అన్ని ముక్తుల కంటే సద్యోజాత ముక్తి గొప్పది. వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, భగవద్గీత, భాగవతము, బ్రహ్మసూత్రాలు, అష్టాదశ పురాణాలు, ఎన్నో గ్రంథాలను మనం పరిశోధన చేస్తే ఆ పరిశోధన వల్ల మనకు సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుధ్యము, సాష్టిత్వము, విదేహ కైవల్యముక్తి, జీవన్ముక్తి ఇటువంటివన్నీ కూడా లభిస్తాయి. అయితే సద్యోజాత ముక్తి మనకు లభించదు. గురువు దగ్గర చేరినప్పుడు, గురుబోధ అర్థమైనప్పుడు వెంటనే మనకు ముక్తి కలుగుతుంది. దేనికి ముక్తి కలుగుతుంది? నేనరానికి ముక్తి కలుగుతుంది. ఎలా కలుగుతుంది అన్నప్పుడు మన పెద్దలైన గురువులు మహా తపస్సు చేసి, ఎంతో పరిశోధన చేసి మానవుడు కాలయాపనకు, కర్మలకు, ఖర్చులకు లోను కాకుండా అతి దగ్గరగా, అతి సామీప్యంగా ఈ బోధను తెలుసుకొని తరించేకి చాలా సులువైన మార్గంలో ఈ బోధను మనకు మన పెద్దలు అందించారు. గురువు దగ్గర కూర్చొని మనసు పెట్టి ఎవరైతే ఈ బోధను విని అర్థం చేసుకుంటారో వారికి అతి తక్కువ కాలంలో ఎప్పుడు అన్నం తింటే అప్పుడే ఆకలి తీరిపోతుంది.
దప్పికైన వెంటనే నీరు తాగితే దప్పిక తీరిపోతుంది. అలసట అయితే విశ్రాంతి తీసుకుంటే వెంటనే పోతుంది. రోగమున్న వారికి మందు తీసుకుంటే రోగం వెంటనే నయమైనట్లు ఈ భవరోగము లేదా జనన మరణమని ఘోర సంసార బాధ తప్పిపోవాలి అన్నప్పుడు గురువు దగ్గర బోధ వింటే అప్పుడే తప్పిపోతుంది. అంత పెద్ద తపస్సు చేసి ఎన్నో కోణాల్లో విచారించి మనకి పరిపూర్ణ బోధను మన పెద్దలు అందించారు. మానవోపాధికి వచ్చిన తరువాత ప్రతి మానవుడు ఏ విధంగా వస్త్రము, గృహము, విద్య, ఆహారము, ధనము మరియు ధాన్యము మొదలైన వాటికి పరితపించి వాటిని పొందేకి ఎంత కష్టపడి పొందిన తరువాత ఎంత సుఖాన్ని వాటి ద్వారా అనుభవించాలని కోరుకుంటాడో, వాటన్నింటి నుంచి వచ్చే సుఖం కంటే గురువు ద్వారా ఈ ప్రబోధన ఎప్పుడైతే మనం వింటామో అప్పుడు అంతటా ఉండే దైవం మనకు తెలియబడుతుంది. ఆ తరువాత అందులో అన్ని కర్మలకు, అన్ని కార్యాలకు, అన్ని రకాల వ్యవహారాలకు, అన్ని విద్యలకు ఏదైతే మూలమై ఉందో ఆ మూలమైన వస్తువు నేనేనని తెలియబడుతుంది. ఇలా ఎవరైతే తెలుసుకుంటారో వారి యొక్క జీవనము, వారి యొక్క విధానము ఎంతో అద్భుతంగా ఉంటుంది. అది మనం అందరము పొందాలనే సుసంకల్పముతో ఎన్నో వ్యయ వ్యయ ప్రయాసలకు ఓర్చి కార్యక్రమాలు మనం జరుపుతుంటాము, జరుపుతున్నాము. నేను పొందిన ఈ పరిపూర్ణ బోధ సుఖాన్ని అందరూ పొందాలి. అలా పొందినప్పుడు సుఖ లోకము సుఖ సుఖప్రదంగా, సౌభాగ్యంగా, జాతి మత కుల భాష వర్గ భేదాలు లేకుండా లోకము సుభిక్షంగా శాంతంగా శాంతిగా ఉంటుందనే భావనతో మన పెద్దలు ఈ బోధను మనకు అందించారు. దాన్ని మనం అందిపుచ్చుకొని మనం ఒకరమే ఆ సుఖాన్ని అనుభవిస్తే ఫలితం ఉండదని అందరూ అనుభవించాలనే సుసంకల్పంతో ఈ గురు పూజ కార్యక్రమాలు పెట్టి ఈ పూజలన్నీ నిర్వహిస్తూ ఉంటాము. కీర్తికి కాదు, ఫలాపేక్షకు కాదు, వ్యక్తిగత సుఖ సంతోషాలకు లేదా ధనం కోసమో ఈ కార్యం మనం చేయలేదు. నేను పొందిన ఈ బోధ సుఖాన్ని అందరూ పొందాలి, అందరూ అనుభవించాలి అని ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఎన్నో రకాల సంఘము నుంచి వచ్చే కష్ట నష్టాలు సుఖదుఖాలను భరిస్తూ ఇంత మహాయజ్ఞం చేయాలి అంటే మీకు అందరికీ తెలుసు. అయినా చేస్తూ ముందుకు పోతున్నాం మనము. ఎందుకు అన్నప్పుడు మానవుడు సహజంగా అనుకరణ ఎక్కువ చేస్తాడు. మానవోపాధికి వచ్చిన తరువాత తన హృదయములో యథార్థ విచారణ లేకుండా అనుకరణ ఎక్కువ చేస్తాడు.
ఒక శివరామపురం అనే ఒక మహాపట్టణం ఒక సముద్రానికి సమీపాన ఉండేది. అందులో బ్రాహ్మణ కులంలో శివరామయ్య అనే ఒక శాస్త్రి జీవించేవాడు. సకల నిష్ఠాచార మరియు అనుష్ఠాన ఆచరణ పరుడు ఆయన. ప్రాతకాలము నిద్రలేసి ఒకరోజు మలమూత్రాలను విసర్జించి సముద్ర స్నానం చేస్తే బాగుంటుందని తాను రాగి చెంబుతో నీళ్లను తీసుకొని పోయి ఉంటాడు. సముద్రం ఒడ్డును పెడితే తిరిగిపోయేటప్పుడు మర్చిపోవడమో లేదా ఎవరైనా దొంగలు తీసుకుంటారనే భావనతో కొంచెము లోతుగా ఇసుకలో గొయ్యి తీసి ఆ చెంబును దాసి పైన ఇసుకను ఒక శివలింగంగా పెట్టి సముద్ర స్నానానికి పోతాడు. అదే ఊర్లో బ్రతికే వాళ్ళు ఆయన చెంబును దాచిపెట్టిండేది చూడకుండా, ఓహో సముద్ర స్నానం చేస్తే సంపూర్ణ ఫలం మనకు లభించాలి అంటే మనము కూడా ఒక శివలింగం బయట పెట్టి స్నానం చేయాలని ఆ శివలింగం పక్కన ఇంకొకరు వచ్చి శివలింగం పెట్టి స్నానానికి పోతారు. ఆయన్ను చూసి ఆ ఊర్లో పది ఇరవై మంది అట్లే లింగాలు పెట్టి స్నానానికి పోతారు. అసలైన వాడు ఆ స్నానం చేసి సముద్రంలో తిరిగి వచ్చి తాను పెట్టిన లింగం చూస్తే ప్రక్కన ఇరవై లింగాలు ఉన్నాయి. అయ్యో శివుడు నా భక్తికి మెచ్చి పక్కన లింగాలు పెట్టాడు, ఇట్లే ఇంటికి పోతే బాగుండదని ఆ శివలింగం పక్కన కూర్చొని ఆయన షడాక్షరి మంత్రమైన ఓం నమ శివాయ జపిస్తాడు. ఆ ఊరి ప్రజలు మేము అలాగే స్నానం చేసి ఇంటికి పోతే పుణ్యం రాదని వాళ్ళు ఆయన ప్రక్కన కూర్చొని ఓం నమ శివాయ అని ఆ మంత్రాన్ని స్మరిస్తారు. ఆ మొదట ఆయన ఆ శివరామయ్య అనే శాస్త్రి, ఓహో నా భక్తికి మెచ్చి శివుడే ప్రక్కన కూర్చొని ఓం నమ శివాయ అంటున్నాడని కళ్ళు తెరిచి చూస్తాడు. చూస్తే అంతా ఉండూరు వాళ్ళే, శివుడు లేడు, ఎవరూ లేరు. ప్రక్కన అడుగుతాడు, ఏమి నాయనా ఈ విషయము అని. వాళ్ళు చెప్తారు, మాకేం తెలుసు స్వామి, నువ్వు స్నానం చేసే ముందు శివలింగం పెట్టావు, స్నానం చేసి ఇంటికి పోయేటప్పుడు ఓం నమ శివాయ అంటున్నావు, మేము అలా చేస్తే మాకు పుణ్యమేమో అని మేము చేస్తున్నాం ఈ పని అన్నారు. అప్పుడు ఆయన, ఒరే వెర్రి బాగులోల్లారా, నా రాగి సొమ్ము కోసం నేను లింగం పెడితే మీరందరికీ అదే తిక్కబట్టింది అంటే, అప్పుడు మాకేమి తెలుసు స్వామి నువ్వు పెట్టిండే రాగి చెంబు కథ. పూర్వకాలము దేవాలయాలకు ఎందుకు కట్టారు, ఆ దేవాలయము ఎలా ఉంటుంది నిర్మాణము, అందులో ఆ గర్భగుడిలో మూల విరాట్ స్వరూపుడు ఎందుకు ఉన్నాడు, ఇరువైపుల దీపాలు ఎందుకు ఉన్నాయి, గంట ఎందుకు పెట్టాడు, అగరబత్తీలు ఎందుకు పెట్టారు, కర్పూరం ఎందుకు వెలిగిస్తారు, కొబ్బరికాయ ఎందుకు కొడతారు, ఇవన్నీ మనకు తెలియవు. మనము అనుకరణ, వాడు చేశాడని మనము చేయడం, వాళ్ళు గుండు కొట్టించుకున్నారని మనము కొట్టించుకోవడం, వాళ్ళు నల్లబట్టలు వేసినారని మనము వేయడం, ఎన్నో కారణాలతో వాళ్ళు చేస్తుంటారు ఆ పనులు. వాస్తవం విచారించము. ఈ పరిపూర్ణ బోధ నేను చిన్నప్పటి నుంచి బాగా విచారిస్తున్నాను. ఈ బోధను ఇది ఫలప్రదమైన బోధ. ఇది ఎంత గొప్ప బోధ అంటే ఇంక చెప్పే కలవి కాదు. మానవోపాధికి వచ్చి ఈ బోధను అన్ని పొందకపోతే వాళ్ళ జీవితమే వ్యర్థం. ఎంత డబ్బులు ఉన్నా, ఎన్ని కోట్లు అధికార పదవులు ఉండినా కూడా నిష్ప్రయోజనం. యథార్థము తెలియదు, హృదయము భయభ్రాంతులకు లోనై ఉంటుంది, భావబంధము చేసుకొని ఉంటారు వాళ్ళు. భయం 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 వాళ్ళకు. ఈ పరిపూర్ణ యవ బోధ ఎవరైతే ఎరుగుతారో వాళ్ళు నిర్భయులవుతారు. నిర్భయులైన స్థితి మనకు కలగాలి అంటే మనము అభ్యాసులుగా ఉంటే పనికిరాము, అభ్యాసాతీతులమైన పనికిరాము, ఆరూఢులమైన పనికిరాము. ఆరూఢాతీత స్థితి మనం కలగాలి. ఎలా కలగాలి? అభ్యాసులంటే ఎవరు? గురువు దగ్గర చేరడము, ఒక ఆరు నెలలు సంవత్సరం గురుభక్తి చేయడము, మళ్ళీ వదులుకోవడం, తద్వారా ప్రయోజనం ఉండదు. అభ్యాసాతీతులు అంటే ఎవరు? గురువు దగ్గర చేరడము, గురుబోధలో ఉండే మెలకువలు కొన్ని తెలియడము, కొన్ని తెలియకపోవడము, ఇంతేలే అనుకోవడము, ఇటు లౌకికంగా అటు బోధపరంగా రెండు స్థితులు అనుభవించుకోకుండా ఉండడం. ఆరూఢులంటే ఎవరు? బోధ గురు సన్నిధానంలో బాగా విచారించి బోధను బాగా తెలుసుకుంటారు. అయితే బోధ ఫలాలు అనుభవించలేదు. నా అనుభవంలో ఇది ఎక్కువ ఉంది మనకు కూడా అందరికీ. గురువు దగ్గరికి పోయి పరిపూర్ణమంటే సూచన అయిందనుకో, ఇంక రెండో సందేహం ఉండకూడదు. ఈ దేవుడు తప్ప రెండో దేవుడు లేడు. ఈ ఉత్త బట్టబయలును నీవిప్పుడు ఉండజూసి గురువు చూపిస్తాడు. నాకు మా గురువు చూపించినప్పుడు ఎంత సంతోషమైందో, అంతకుముందు ఎన్ని బాధలు పడినానో నేను. ఇదిగో బయలని చూపించినప్పుడు ఆహా, ఈ బయలు కోసమే కదా దక్షిణామూర్తి, యాజ్ఞవల్క్య, జనకుడు, శుకుడు, సాందీపుడు మొదలైన గురువులు అష్టకష్టాలు అనుభవించారు. నేను పైసా ఖర్చు లేకుండా, కాలయాపన లేకుండా, ఏ విధమైన అష్టకష్టాలు పడకుండా అలా బయలును దర్శించి ఎంత ఆనందపడినానో. బస్సులో పోయినా, పిల్లలకు చదువు చెప్తూ ఉండినా, ఇట్లా పూజలకు వచ్చినా ఈ బయలులోనే నేను వస్తున్నాను, ఈ బయలులోనే నేను నిద్రపోతున్నాను. రాత్రి ఒక అతను నా ప్రక్కన పనుకున్నాడు, నేను పనుకుంటానే నిద్రపోతా, ఈ బయలు తప్ప ఇంకేమీ లేదని హృదయంలో ఏం పెట్టుకోను. మళ్ళా ఇంత పూజ జరుగుతూ ఉన్నా చింత చేయడము, ఏమేమో ఊహించడము అవన్నీ ఉండవు. జై గురుదేవ, ఈ బయలు తప్ప ఏమీ లేదని ఆ బయలు శబ్దస్పర్శ రూప రసగంధాదులు లేకుండా ఎలా ఉంటుందో అలా నిద్రపోవాలి, మనం అనుభవించాలి. మెలుగు వచ్చి లేస్తానే వచ్చావా మూలము లేని గుర్తెరిగే శరీరమా, ఎన్ని అవతారాలు ఎత్తుతావే నువ్వు ఓ శరీరమా, ఏ అవతారాలు ఎత్తద్దు నీకు దండ పెడతానని తన శరీరకు తానే చెప్పుకొని ఎప్పుడు నవ్వుతా ఆనందంగా బోధ స్థితిలోనే నేను బ్రహ్మస్వరూపుడును, అధిష్టాన చేతన స్వరూపుడును, అయినా గురువాక్యముతో మూలము లేని గుర్తెరిగే శరీరమునై నాకు నేనే లేకుండా పోయినానని అశరీర స్థితి ఎప్పుడూ అనుభవించాల.
ఆరూఢులు ఈ స్థితిని అనుభవించలేరు. పొగ తాగే వాళ్ళు పొగ తాగడము, మందు తాగే వాళ్ళు మందు తాగడము, మళ్ళా ఏమేమో వ్యవహారాలు చేసేవాళ్ళు చేయడము, ఇది పనికిరాదు. ఒక్కసారి గురు కృపకు మనం పాత్రులమైన తరువాత గురువు ఎలా చెప్పాడో అలా గురువాక్యములోనే ఉండాలి. ఆరూఢాతీతులు ఎలా ఉంటారు? అలా ఉంటారు మన పెద్దలు శివరామ దీక్షితులు మొదలైన మహనీయులు బోధన ఎరిగిన తరువాత నిర్మల హృదయాంతఃకరణ కలిగారు. ముందుండే కుక్క బుద్ధులు, కోతి బుద్ధులు, రాక్షస బుద్ధులు వదులుకున్నారు. అట్లా మనము ఆరూఢాతీత స్థితిని పొందే వరకు గురు సన్నిధానములో బోధ విషయాలు తప్ప ఏమీ చర్చలు చేయకూడదు. ఏమీ ఒకరిగా ఉండినా కూడా ఊహించకూడదు. అభ్యాసులు అంటే మామిడి చెట్టుతో మామిడి పండ్లు కాస్తాయి. కర్నూలు ఏరియాలో మొదట వస్తాయి వాళ్ళకి ఆ పంట. డోను ఆ ఏరియా నాకు కొంచెం బాగా పరిచయము. వాళ్ళు ఏం చేస్తారంటే పండ్లు రేటు వస్తాయని అమ్మేస్తారు. వాళ్ళు ముప్పై పర్సెంట్ పూర్తిగా పక్వానికి రాకనే తీసేసి కేజీ వంద లక్ష లక్ష ఇరవై వేలు టన్నుకు అమ్మేస్తారు. అవి అలా తినేకి పనికిరావు, పడేసేకి పనికిరావు. అయినా కొంతమంది జ్యూసులు చేసుకొని ఏదో అవి పద్ధతుల్లో చేస్తారు. అభ్యాసాతీతము అంటే చెట్టులో ఒక రకమైన పక్వానికి వచ్చిన తరువాత దాన్ని పెరికి కొంతకాలము గడ్డిలో మాగబెట్టి మందు పెట్టి అమ్ముతారు. అది ఒక ముప్పై పర్సెంట్ పుల్లగా, ముప్పై పర్సెంట్ తీపుగా, నలభై పర్సెంట్ అటు ఇటు కాకుండా ఉంటుంది. ఇంకా ఆరూఢము అంటే మామిడి చెట్టుతో పక్వానికి వచ్చిన తర్వాత పది రోజులు పెట్టి అమ్మడం, అది టేస్ట్ బాగుంటుంది, ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగుంటుంది. ఆరూఢాతీతం అంటే చెట్టులోనే మాగింటుంది పండు, బంగినపల్లి అవి అంత మధురంగా ఉంటాయి. మనమందరము గురు సన్నిధానంలో ఆరూఢాతీత స్థితి వచ్చే వరకు వేరే విషయాలు వేరే చింతలు చేయకుండా ఈ బోధనే ఎప్పుడు హృదయంలో ప్రతిష్టాపన చేసుకొని నేను గురువు దగ్గర చేరిన తరువాత ఎంత నాకు బోధ వస్తుంది, ఎంత బోధ స్థితిని అనుభవిస్తున్నాను, ముందుకు నాకు ఎంత మార్పు వచ్చిందని మనము మనకు మనముగా గమనించాలి. ఈ బోధ పూర్తయిన తరువాత మనం ఒకరమే ఉపయోగించుకుంటే పనికిరాదు. మన బోధ మహావ్యాప్తి కావాలన్నా, విశాలంగా దీన్ని అభివృద్ధి కావాలన్నా ఇంటికి పోయి ఆచరణ పద్ధతులు ఆచరిస్తూ అందరితో మమేకమై సాంఘిక కార్యకలాపాలు సర్వులు మెచ్చుకునేటట్లు మనం వ్యవహరిస్తూ ముందుకు పోవాలి. మన భారతదేశము సనాతన హైందవ సాంప్రదాయానికి పుట్టినిల్లు, మెట్టినిల్లు మరియు విశాలంగా అనుభవరూపకంగా ఉండినటువంటి దేశం.
ఇటువంటి దేశములో త్యాగము, ధర్మము, కరుణ, సేవ, ప్రేమ, సత్యము మొదలైనటువంటి పద్ధతుల్లో ఎంతోమంది మహనీయులు పుట్టి పెరిగి వాళ్ళ జీవితాలను ఖర్చు పెట్టినటువంటి పునీతమైన దేశం. అటువంటి దేశంలో మనం పుట్టాము. వాళ్ళ అడుగుజాడల్లో నడవాలి. మన మానవ గుణాలను సంపూర్ణంగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్యక్రమం పెట్టినటువంటి దే దేవమ్మ గురువు బోధన అర్థం చేసుకొని, ఎందుకమ్మా ఇంత వ్యయ ప్రయాసలు, నువ్వు బాధపడేది కాక నన్ను బాధ పెడతావమ్మా, ఇది చాలా అంత సులభమైన పదే కాదు, యజ్ఞం ఇది, ఎన్నో రకాల భావజాలాలుండే మహనీయులు వస్తారు, వాళ్ళందరినీ మనం సంతృప్తి పరచాలంటే వినయం ఉండాలి, విధేయత ఉండాలి, ఏ కోణంలో కూడా అహంకారం ప్రదర్శించకూడదు. వాళ్ళ పాదధూళిగా ఉన్నప్పుడే ఇది జయప్రదం అవుతుంది అంటే అలానే చేస్తా స్వామి అని. ఇంకా మెత్తగా ఉండాలి. ఇంత మహాయజ్ఞం సంపూర్ణ విజయవంతం కావాలి అంటే అభిమానం ఉండకూడదు, అహంకారం ఉండకూడదు, మరియు ఏ విధమైన గర్వము ఉండకూడదు. ఇవన్నిటికంటే గొప్ప గుణము త్యాగం ఉండాలి. ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ. ఆమె నా దగ్గర శిష్యురాలుగా చేరినప్పుడు నేను ఎవరికైనా అదే ఆశీర్వచనం చేస్తా, మీరు మహా మహోద్దండమైనటువంటి ఎరుకనే త్యాగము చేసే గుణం మీకు కలగాలి అని. ఆమెకు ఆ గుణం కలిగి ఇంత మహాసభను ఏర్పాటు చేసింది. మనమందరం ఆరూఢ స్థి ఆరూఢాతీత స్థితికి వచ్చి ఆమె ఏ విధంగా బోధన అర్థం చేసుకొని, నేనేమీ తీసుకొని రాలేదు, ఏమీ తీసుకొని పోను, నాకు ఆరు ఎకరాల పొలం ఉంది స్వామి, ప్రతి సంవత్సరం ఐదు సెంట్లు అమ్మేసి గురు పూజ చేస్తా నేను, నువ్వు చేసే గురు సేవలో నా సేవ ఎంత అని మూడు సార్లు చెప్పింది నాకు ఫోన్లో. నా కథ వేరమ్మా, నాకు ఏ బంధము లేదు, దండిచ్చే తల్లి లేదు, తండ్రి లేదు, అందుకు అడ్డు అడ్డుపడే భార్య లేకపోయి నాకు, ఇంక పిల్లల చిన్నపిల్లలు, నేనేం చేసినా స్వతంత్రం ఉంటుంది. నీకు భర్త ఉన్నాడు, అమ్మ నాన్న అవ్వ తాత అల్లుడు కూతుర్లు, వాళ్ళందరినీ సమన్వయం చేయాలంటే ఇది సామాన్యం కాదంటే నేను అసామాన్యం కూడా సామాన్యం చేస్తానని పెట్టింది ఈ కార్యక్రమము. ఇది బలప్రదమై జయప్రదం కావడానికి ఎంతోమంది మహనీయులు ఆర్థికంగా మరియు వస్తురూపకంగా సేవారూపకంగా ఈ మహాయజ్ఞానికి సహకరించారు. పేరు పేరున వారి పాదపద్మములకు నా నమస్కారాలు చెప్పుకుంటూ వారికి ఇంకా వాళ్ళకే ఈ చప్పట్లు ఈ ఆశీర్వచనాలు పోవాలని నేను కోరుకుంటూ, అందరికీ త్యాగగుణం కలిగి మనము ఏమి తీసుకొని పో పోయేటప్పుడు మన బోధ వ్యాప్తి కావాలన్నా, ఈ బోధ ఫలాలు అందరూ అనుభవించాలన్నా ఇట్లా మహా కార్యక్రమాలు పెట్టాలి. మేము ప్రతి సంవత్సరం పెడుతూ ఉంటాము. రేపు సంవత్సరము ఇరవై ఒక్క రోజు పెట్టాలని ఉండాలి. మే పదహైదు నుంచి జూన్ ఆరు వరకు రావాలని బోధన తెలుసుకున్న తరువాత అహంకారం పనికిరాదు. ఆ దేవమ్మ పెట్టి ఈ గురు పూజకు మీరంతా రేపు మంచి పట్టు చీరలు ఉండే నగలు పెట్టుకొని మీకు పూలు కూడా తెచ్చి పెడతాం మేము అక్కడ. మీరు దేవతల వలె ఉండాల. నూరు మంది గురువులకు రేపు మేము స సన్మానం చేసి శత గురువులు పూజ చేయాలని ఒక సంకల్పము, అది కూడా రేపు జరిగిపోతుంది. మీరు మేము సౌకర్యాలు కూడా కొన్ని హెచ్చుతగ్గులు సభకు మీకు కల్పించి ఉండొచ్చు. మీరు వాటిని పెద్దగా పట్టించుకోవద్దండి. మీ పుట్టినిల్లుగా భావించండి. పుట్టినింట్లో మెట్టినింటికి అత్తగారింటికి పోయిన తర్వాత లేదా మామగారింటికి పోయిన తర్వాత కోటాను కోట్లున్నా అక్కడ ఆనందం ఉండదు. పుట్టినింట్లో పూరి గుడిసెలైనా మనం ఎంత ఆనందంగా ఉంటాము అమ్మయ్యానే. అట్లా ఇది మీ పుట్టినిల్లు అనుకొని బాగా తినండి. దేవమ్మ కూడా చెప్పినా నేను, రకరకాలు పెట్టాలి మనం గురువులకు, ఒక రకమే పెట్టకూడదు. నీ శక్తి ఎంత ఉందో అంతా చూడమ్మా అని. అమ్మగారు కూడా మహాయజ్ఞంగా ఇంకా రాత్రికి రెండు రకాల స్వీట్లు ఉంటాయి. అమ్మగారే వెయ్యి అప్పచ్చులు చేసి పెట్టినారు నెయ్యి వేసి. మీరు బాగా తినేయండి, అపోటకి అయిపోవాల. రేపు మళ్ళీ వాళ్ళకి నిద్ర లేకుండా చేయాలి మనం. ఇంకా రకరకాల వంటలు చేసి పెడతారు. రేపు మధ్యాహ్నం ఇంకా అద్భుతమైన భోజనాలు ఉంటాయి. ఇవన్నీ మనం మీతో మీతో గడిపి మీకు పెట్టడము సాక్షాత్ ఆ పరమేశ్వరుడికి పెట్టినట్టు. మీకు ఒక్కొక్కరికి మేము ఈ విధంగా భోజనం పెట్టి కిరీటాలు పెట్టి, నేను రాగాల స్వామి కూడా చెప్పాను, వెళ్ళిపోతానంటే వద్దు స్వామి, చనిపోయినప్పుడు ఇంత ఆనందంగా మీ బిడ్డలు తీసుకొని పోతారు మీ బాడీలను, మీరే చెప్పండి, మీరెవరు మేమెవరుమో. లారీ ట్రాక్టర్కి తెచ్చినాం పూలు తీసుకొని అట్లా పోతూ ఉంటే మీరు మాకెంత ఆనందము. మీరు మీ అందుకే మీరు చెప్పేది మేము మీకు బిడ్డలతో సమానం నాయన, కొంచెం సౌకర్యాలు ఏమైనా హెచ్చుతగ్గులు ఉన్నా బాధపడకుండా ఆశీర్వచనం చేయాలి మీరు. ఓ బ్రహ్మస్వామి, నీ గురువు మంచి బుద్ధి పుట్టించి ఇంకా బాగా చనిపోయేట్టుగా చెయ్యని తిట్టుకొని కుళ్ళుకొని పోవద్దండి. వాళ్ళకి మంచి రూములు ఇచ్చినారు మాకివ్వలేదు, రూముల్లో పనుకుండే వాళ్ళు పనుకోనిలే. రాత్రి ఏడ నేను పది గంటలకు పరిపూర్ణం బోధ బ్రహ్మాండంగా చెప్తా. పదిన్నర నుంచి మజా మజా నాట్యం భజన చేసుకుందాం. వాళ్ళు ఏసీ రూముల్లో రోజు నిద్రపోయేదే కదా. ఏడుండోళ్ళం ఉందాం మనము. పెద్దలైన గురువులు మాట్లాడతారు, మధ్య మధ్యలో నేను కొంచెం మసాలా కూడా పెడతా దానికి. వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి నేను మాట్లాడతాను.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.